జీవన వికాసానికి శ్రీ రామకృష్ణ ప్రభ యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. భారత జాతి యుగయుగాల నాగరికతకు, మహోజ్వల సాంస్కృతిక వైభవానికి ప్రతీక మన జాతీయ జెండా. గుండె లోతుల్లోంచి దేశభక్తి ఉప్పొంగి ఎగసిపడగా ఆ పాదమస్తకాన్ని పులకింపజేస్తుంది జాతీయ జెండా. జాతీయత స్ఫూర్తిని అణువణువులో రగుల్కొల్పుతూ సమైక్యత నాదాన్ని నినదింపజేస్తుంది మూవన్నెల జెండా. వినీలాకాశంలో స్వేచ్ఛగా ఎగరడానికి ఎన్ని రక్త తర్పణలు జరిగాయో, ఎన్ని బలిదానాలు ఆత్మార్పణలు జరిగాయో, ఎంతమంది వీరులు ఉరికంబాన్ని కౌగిలించుకున్నారో తలుచుకుంటే మనసంతా బాధా సంతప్తమైపోతుంది కదా. ఆత్మీయ మిత్రులారా, ఈరోజు అటువంటి గొప్ప దేశభక్తిని, స్ఫూర్తిని మనలో రగిలింపజేసేటువంటి జాతీయ జెండాని రూపొందించినటువంటి మహా దేశభక్తుడు, జాతీయ పతాక నిర్మాత అయినటువంటి శ్రీ pingali venkayya గారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆగస్టు రెండవ తేదీన వారి జయంతి. ఆగస్టు రెండు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారు వీరు. వీరు ఇంత గొప్ప జాతీయ పతాకాన్ని నిర్మించిన వారు ఆంధ్రులైనందుకు మనమందరం ఎంతో గర్వించాల్సిన విషయం. ఒక్కసారి వారిని చూడండి. బోడితల, గుంటకళ్ళు, గొగ్గిపళ్ళు, దొప్ప చెవులు, ఈయనకి ఎంత ప్రజ్ఞ ఉందా అని చూసేవారికి ఎవ్వరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. pingali venkayya గారు అసాధారణమైన నవ నవోన్మేష ప్రజ్ఞాధురీణులు, మహాదేశభక్తుడు, గొప్ప స్వాతంత్ర యోధుడు. పంతొమ్మిది వందల పదహారు నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం వరకు శ్రీ వెంకయ్య గారు పాల్గొనని ఉద్యమం అంటూ ఆంధ్రదేశంలోనే లేదన్నమాట. ఆయన గొప్ప వ్యవసాయ శాస్త్రవేత్త. మునగాల సంస్థానంలో ఒక వ్యవసాయ క్షేత్రం స్థాపించి అమెరికా నుంచి రకరకాల పత్తి విత్తనాలు తెప్పించి కంబోడియా పత్తి అని ప్రఖ్యాత ప్రత్తి రకాన్ని తీసుకొచ్చారన్నమాట. వ్యవసాయ శాస్త్రం అనే గ్రంథాన్ని రచించారు. వీరి కృషికి రాయల్ అగ్రికల్చరల్ సొసైటీ బ్రిటిష్ వారు అందులో సభ్యత్వం ఇచ్చారు. అప్పట్లో ఇదొక అరుదైన అపూర్వమైన గౌరవం. అందుకనే వీరిని పత్తి వెంకయ్య అని పిలిచేవారు.
వీరిలో ఉన్న తీవ్రమైన విద్యా పిపాస, విజ్ఞానాభిలాష వీరిని ఎప్పుడూ నిద్రపోనిచ్చేవి కావు. లాహోర్లోని డిఏవి కాలేజీలో చేరి జపనీస్, సంస్కృతం, ఉర్దూ భాషలు అభ్యసించారు. జపనీస్ భాషలో చక్కగా మాట్లాడడం వల్ల జపాన్ వెంకయ్య అని పిలిచారన్నమాట ఆయన్ని అప్పట్లో. మద్రాస్ వెళ్ళి ప్రెసిడెన్సీ కాలేజీలో భూగర్భ శాస్త్రం, ఖనిజ శాస్త్రాలలో పరిశోధనలు చేసి డిప్లొమా తీసుకున్నారు. చాలా కాలం నెల్లూరులో ఉండి అభ్రకాన్ని గురించి పరిశోధనలు చేశారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ఖనిజం ఎక్కడ దొరుకుతుందో ఆయనకి చాలా గొప్పగా తెలుసు అన్నమాట. ఆయనకి వజ్రాలకు సంబంధించిన ప్రతిభా విశేషాలు చాలా గొప్పగా ఉండేవి. ఆ ప్రజ్ఞని చూసి పాశ్చాత్య ప్రపంచమే నివ్వెరపోయింది. మన ఖనిజ శాస్త్రానికి ఆయన చేసిన సేవ చిరస్మరణీయమైంది. ఇదిగో అందుకనే వజ్రాల వెంకయ్య అని పిలిచేవారు. చూసారా, చైనా జాతీయోద్యమ నాయకుని గురించి డాక్టర్ సన్ యట్ సెన్ జీవిత చరిత్ర రాశారు. దీనికి లండన్ టైమ్స్లో కూడా చాలా ప్రశంసలు వచ్చాయి. ఇక అసలు విషయానికి వద్దాం. పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో కలకత్తాలో కాంగ్రెస్ మహాసభల్లో పాల్గొన్నాడు. చాలా గొప్పగా ప్రసంగించాడండి. అందరూ జాతీయ నాయకులంతా కూడా ముగ్ధులైపోయారు. అయితే ఆ సమావేశంలో బ్రిటిష్ వారి జెండా ఎగురవేశారంట. అక్కడ భారతీయులకు ప్రత్యేకమైన జెండా ఉండాలని పరితపించి అనేక పరిశోధనలు చేసి పంతొమ్మిది వందల పదహారులో a national flag for India అనే పుస్తకాన్ని రచించారు. ఇందులో ముప్పై రకాల పతాక నమూనాలను తయారు చేశారు. చూడండి వారి తపన ఎలా ఉందో. దాదాబాయి నౌరోజీ, బాలగంగాధర్ తిలక్, రవీంద్రనాథ ఠాగూర్ లాంటి నాయకులతో జెండా రూపకల్పనను గురించి, ఆవశ్యకతను గురించి చాలా చర్చించేవారు. అందరికీ బాగా అర్థమైన విషయము, జెండా రూపకల్పనలో వీరికి ఎంతటి శ్రద్ధ, తపన, ప్రజ్ఞ, సాధికారత ఉన్నాయి అన్నది అర్థమైంది. అందుకనే గాంధీ మహాత్ముడు ఆ బాధ్యతను వీరికి అప్పగించారు. పంతొమ్మిది వందల పదహారులో లక్నోలో జాతీయ కాంగ్రెస్ మహాసభల్లో మొట్టమొదటగా ఒక పతాకాన్ని ఎగరవేశారన్నమాట. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీజీ సూచనల మేరకు విజయవాడలో మూడు గంటల వ్యవధిలోనే ఈ పతాకానికే కొన్ని మార్పులు చేసి శ్రీ ఈరంకి వెంకట శాస్త్రి అనేటువంటి వారి సహాయంతో జాతీయ పతాకాన్ని కేవలం మూడు గంటల్లో తయారు చేసి ఇచ్చారు. మొదట జాతీయ పతాకం మధ్యలో రాట్నాన్ని, ఆ తర్వాత అదే స్థానంలో అశోక చక్రాన్ని ఉంచారు. ఇది మన జాతీయ పతాకం యొక్క చరిత్ర. అంత గొప్పగా pingali venkayya గారు జాతీయ పతాకాన్ని రూపొందించడంలో అంత తపస్సు చేశారు. అంత గొప్పగా ఆ దేశభక్తిని చాటుకున్నారు.
ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే, జాతీయ పతాకాన్ని రూపొందించడంలో భారతదేశాన్ని భారతీయుల కంటే గొప్పగా ఆరాధించి, ప్రేమించి, అహరహము భారతదేశ అభ్యున్నతి కోసం పరితపించిపోయినటువంటి ఒక మహనీయురాలు సిస్టర్ నివేదిత. తమ గురువైనటువంటి స్వామీజీ ఆదేశానుసారం భారతదేశ పునరుజ్జీవనానికే యావత్ శక్తిని, మేధోపరమైనటువంటి సమస్త ప్రజ్ఞని వినియోగించినటువంటి మహనీయురాలు ఆవిడ. ఆవిడ కూడా జాతీయ పతాకాన్ని చాలా చక్కగా ఎంత గొప్పగా తయారు చేశారంటే, దధీచి మహర్షి ఎముకలతో తయారైనటువంటి వజ్రాయుధం, ఇది ఒక త్యాగానికి గొప్ప గుర్తని ఆవిడ భావించి దానితో జాతీయ పతాకాన్ని రూపొందించారు. ఇది పతాకాలకు సంబంధించినటువంటి విషయం. భా జాతీయ పతాకం మనలో ఎంత గొప్పగా స్ఫూర్తిని, దేశభక్తిని, ఒక గొప్ప చైతన్య స్పందనని రగులు చేస్తుందో కదా. అయితే దేశభక్తి అన్నది కేవలం ఆగస్టు పదహైదో తేదీన మొక్కుబడిగా చెల్లించుకునేటువంటి ఒకానొక భావన, స్పందన కాదండి. నిత్యము నిరంతరము మనలో ఆ స్ఫురణ ఉండాలి. ఆ దేశభక్తి నిలువెల్లా మనలో రగులుకొని ఉండాలి. ఎప్పుడు కూడా నిరంతరం ఒక ప్రజ్వలిస్తూనే ఉండాలి. ఒక ప్రేమపూర్వకమైనటువంటి ఆరాధనాపూర్వకమైన భావం మన దేశం పట్ల, మన సంస్కృతి పట్ల ప్రేమాతిశయంతో కూడుకున్నటువంటి ఒక ఆరాధన ఎప్పుడూ మనం కలిగి ఉండాలనే వేదం కూడా చెప్తోంది చూడండి. ఉపసర్ప మాతరం భూమి, ఇది ఋగ్వేదంలోని మంత్రం. మాతృభూమిని సేవించు అని చెప్తోంది. వయం రాష్ట్రే జాగృయామ, మనమంతా దేశభక్తికి జాగరూకులమై ఉండాలి. ఇది యజుర్వేద మంత్రం. చూసారా? జెండాలు అన్నప్పుడు ఒక అద్భుతమైన విషయము స్వామి త్రిగుణాతీతానంద జీవిత చరిత్రలో చూస్తాం మనం. ఏంటంటే, శాన్ ఫ్రాన్సిస్కోలో అక్కడ వేదాంత ప్రచారంలో భాగంగా వెళ్ళారన్నమాట స్వామి త్రిగుణాతీతానంద. అక్కడ ఒక రమ్యమైన హిందూ దేవాలయాన్ని నిర్మించారు. అది పాశ్చాత్య దేశాల్లో ఇదే మొట్టమొదటి హిందూ దేవాలయం. పంతొమ్మిది వందల పదహైదో సంవత్సరంలో అప్పుడు ఆ దేశంలో పనామా పసిఫిక్ అంతర్జాతీయ ప్రదర్శన అనేది ఒకటి జరుగుతోంది. ఆ సందర్భంగా ఈ ఆలయంలో ప్రపంచ దేశాలకు సంబంధించిన అన్ని జాతీయ పతాకాలను ఎగురవేస్తూ కళాత్మకంగా తీర్చిదిద్ది ఏర్పాటు చేశారు త్రిగుణాతీతానంద స్వామి. యావత్ ప్రపంచం కూడా రామకృష్ణ సంఘానికి శిరసు వంచి నమస్కరించిందండి. ఎంత గొప్ప విశ్వజనీనమైన ఒక సౌభ్రాతృత్వ ఉదార భావన చూడండి ఎంత గొప్పగా ఉందో. ఆ జాతీయ పతాకాలని అన్నింటినీ కూడా ఎగురవేయడం అన్నది ఇది రామకృష్ణుల వారు శిష్యులందరికీ కూడా నేర్పించినటువంటి ఒక విశ్వజనీన సహృదయపూర్వకమైన సౌజన్య సౌభ్రాతృత్వ భావన ఇది. అంత గొప్పగా, ఎంత గొప్ప వసుధైక కుటుంబం అన్నటువంటి భావన ఉన్నప్పటికీ కూడా మనం జన్మించిన గడ్డని, ఇక్కడి సంస్కృతిని, తరతరాల ఆచార వ్యవహారాలని, నాగరికతని అన్నింటినీ కూడా ప్రేమించడం, ఆరాధించడం, గౌరవించడం మన పౌరులుగా, ఇక్కడ ఇక్కడ భారతదేశ పౌరులుగా మన ప్రథమ కర్తవ్యము, బాధ్యత, ధర్మము కూడా. అటువంటి దేశభక్తిని ప్రేరేపించే జాతీయ జెండా తయారు చేసినటువంటి pingali venkayya గారిని గారికి నివాళులర్పిస్తూ, వారిని స్మరించుకుంటూ మనందరిలో ఆ దేశభక్తి నిరంతరం నిరంతరం జాజ్వల్యమానంగా ప్రకాశించాలని ఆ భరతమాతని వేడుకుంటూ జై హింద్, జై తెలుగు తల్లి.